నా పేరు బ్రదర్ శ్రీనివాస్ డేవిడ్. మా ఊరు విజయనగరము. ఒక్క నిమిషము ప్రార్థన ఒక్క జిల్లా కొరకు అనే ఈ ప్రార్థన ఉజ్జీవములో ప్రతిరోజు మా ప్రార్థనలలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి Christ Love for the Lost Ministries నుండి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ఉన్నాము. దేవుడు చాలా గొప్పవాడు. ఈ సమయంలో మనమంతా కలిసి మన భారతదేశంలోని మహారాష్ట్ర రాష్ట్రంలోని అమరావతి జిల్లా కొరకు కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రభువా, మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాము తండ్రి. ఈ సమయంలో మీ కృపను బట్టి, మీ సత్యమును బట్టి, మమ్మల్ని అందరినీ కాచి కాపాడుతున్న విధానం బట్టి మీకు స్తుతులు చెల్లించుకుంటూ మా భారతదేశంలోని మహారాష్ట్ర ప్రాంతంలోని అమరావతి జిల్లాను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము తండ్రి. అక్కడ ఉంటున్న 14 మండలాలను, 2009 గ్రామాలను మీ పాదసన్నిధికి తీసుకుని వస్తూ, అయ్యా, ఆ ప్రజలు యేసు ప్రభుని సత్యదేవునిగా తెలుసుకున్నట్టుకు, అంగీకరించుటకు సహాయము చేయండి. అక్కడుంటున్న అధికారులు, నాయకులు ప్రజలకు మేలు చేయటానికి అధికారులను ఆశీర్వదించండి. కావలసిన ఆరోగ్యమును, బలమును, శక్తిని, జ్ఞానమును, వివేకమును అనుగ్రహించి వారిని దీవించండి నాయన. ఈ రీతిగా మేమందరము ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉండగా, ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని, కుటుంబాలను దీవించమని, ఆత్మీయమైన మేళ్లతో నింపమని, సమస్త ఘనత, మహిమ, ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామంలో మిక్కిలి వినయముతో బ్రతిమిలాడి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.